తెలుగుదేశం హయాంలో అన్న క్యాంటీన్లను నిర్మిస్తే Y.C.P. వాటిని నిర్వీర్యం చేసిందని కనిగిరి ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి విమర్శించారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో ప్రారంభోత్సవానికి అన్న క్యాంటీన్ ముస్తాబైంది. ఈ నెల పద్దెనిమిదిన తీగల గొందిలో పునః ప్రారంభం కానున్న అన్న క్యాంటీన్ను ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి ఆరు లక్షల రూపాయలతో మరమ్మతులు చేయించారు. అన్న క్యాంటీన్ను విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించారు. అన్న క్యాంటీన్ సందర్శించిన ఎమ్మెల్యే ప్రారంభోత్సవానికి అవసరమైన సూచనలు చేశారు.
సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున తిరిగి అన్నా క్యాంటీన్ పునః ప్రారంభించబడుతుంది. ఆల్రెడీ వంద క్యాంటీన్లు గత పదిహేనో తారీఖు ఓపెన్ చేయడం జరిగింది. తుఫాను కారణం చేత మన ముప్పై తారీఖు ఓపెన్ కావాల్సిన ఈ క్యాంటీన్స్ వరద బాధితుల్లో అక్కడ అధికారులంతా ఆ పని ఒత్తిడి వల్ల ఓపెన్ చేయలేదు. ఇప్పుడు పద్దెనిమిది తారీఖున తిరిగి ప్రారంభించి మూడు పూట్ల ఐదు రూపాయలకే మార్నింగ్ పూట టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కూడా ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. మరి ఏదైతే ప్రభుత్వం రాగానే చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారో అది వంద రోజుల లోపలనే వాటి ప్రారంభించడం జరిగిందని తెలియజేస్తూ, భవిష్యత్తులో ప్రజలకు మనోరంజంగా ఉండే పాలన ఇవ్వాలనేది తెలుగుదేశం ఉద్దేశం.